హాయ్, హలో, నమస్తే friends, welcome to G R Motors Wanaparthy. ఈ రోజు date first April two thousand twenty five అండి. ఈ రోజు అయితే ఈ యొక్క వెహికల్ అయితే మనం డెలివరీ ఇస్తున్నాం. టాటా ఇండికా అని చాలా మంది ఎంక్వైరీ అయితే చేశారు, ఇన్స్టాగ్రామ్ లో పెట్టడం జరిగింది. సార్ వాళ్ళు కూడా మన రీల్ చూసి ఇంత దూరం వచ్చి వెహికల్ అయితే పర్చేస్ చేస్తున్నారు. సార్, ఎక్కడి నుంచి సార్ మీరు రావడం?
మేము hyderabad నుంచి వచ్చినామండి.
సార్, వెహికల్ చెక్ చేసుకున్నారా?
ఆ, మొత్తం చెక్ చేసుకున్నాం సార్.
సార్, వెహికల్ నచ్చిందా?
ఆ, నచ్చిందండి, నచ్చిబట్టే కదా తీసుకుంది.
Thank you అండి. సార్, వెహికల్ ని ఫుల్ పేమెంట్ ఇచ్చి పర్చేస్ చేస్తున్నారా?
అవును, టోటల్ పేమెంట్ పే చేసామండి.
సార్ వాళ్ళైతే వెహికల్ పేమెంట్ పూర్తిగా ఇచ్చి వెహికల్ పర్చేజ్ అయితే చేస్తున్నారని. మన తరపు నుంచి వెహికల్ డాక్యుమెంట్స్ అయితే పెండింగ్ ఉన్నాయి. ఒక విత్ ఇన్ టూ డేస్ లో మనం కొరియర్ ద్వారా వెహికల్ డాక్యుమెంట్స్ అయితే పంపిస్తాం. ఇలాగే మీ సపోర్ట్ కంటిన్యూ అవుతుండాలి కోరుకుంటూ thank you sir and congratulations and హ్యాపీగా అండ్ సేఫ్ గా ముందరికి తీయండి. తప్పకుండా సీట్ బెల్ట్ వేసుకుని నడపండి. ముందరికి తీయండి.